Good morning all of you. Point out news channel చూసే ప్రతి ఒక్కరికి నవభారత నిర్మా నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రపంచమే ఆశ్చర్యపడే విధంగా ఈ భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంత గర్వంగా మనం తలెత్తుకుని తిరగలుగుతున్నామంటే అది మన రాజ్యాంగ ఫలితమే. ఈరోజు ప్రపంచ దేశాల్లో మనందరం ఇది వరకు బానిసత్వ దేశంగా మనది ఉండేది. ఎంతోమంది ఆ, బ్రిటిష్ వాళ్ళు, డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు ఎంతోమంది మన దేశాన్ని ఆక్రమించుకుని పాలించి చేశారు. మనం స్వతంత్రంగా ఈరోజు బతకడానికి ఈరోజు రాజ్యాంగం మనకెంతో ఆ, ఆ, విలువనిచ్చింది. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే వ్యక్తే లేకుండా ఉండుంటే ఈరోజు శూద్రులు అనబడే వాళ్ళు జీవితాలు ఏ విధంగా ఉంటాయో ఒక్కసారి ఆలోచించండి. గతంలో చాలామంది కొన్ని వర్గాల వాళ్ళకే అన్ని రాజకీయ ఆ, ఆ, రాజరిక ఈ వ్యవస్థలు ఉండే. ఈరోజు శూద్రులు అనబడేవారు కూడా ఉన్నత స్థితిలో ఉండడానికి గల కారణం ఆ, ఈ భారత రాజ్యాంగం అని చెప్పాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిజంగా ఈరోజు నేను ఎలా షూట్ వేసుకుని ఉన్నానంటే అది అంతా కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ జీవితాంతం భగవంతుడిని మనం చూడలేదు, కానీ మనకు నిజమైన భగవంతుడు మాత్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పగలుగుతున్నాం గర్వంగా. ఈరోజు మీ అందరికి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ, జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చరిత్రను మలుపు తిప్పిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు భారత భారత రాజ్యాంగం ఎంత గొప్పదో, మన రాజ్యాంగాన్ని కూడా ఎన్నో దేశాలు ఫాలో అయ్యే స్థితికి రా- వచ్చిందంటే కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లే. అంత మహానుభావుడు ఈ ఈరోజు భారతదేశంలో పుట్టి పెరిగి తిరిగి ఈ భారతదేశాన్ని సుసంపన్నం చేసిన మహోన్నత వ్యక్తి ఆ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన జయంతి సందర్భంగా మీ అందరికి మరొక్కసారి ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు addamki rajayona, philanthropic society of ఇండియాకి నేను చైర్మన్గా ఉన్నాను. ఈ సంవత్సరం మేము ఎనిమిదో వార్షికోత్సవం కూడా చేసుకుంటున్నాం కనుక మా సంస్థ తరపున ఎనిమిదో వార్షికోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.